Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ. ఎండలైతే చాలా ఎక్కువైపోయాయి. ఈ ఎండాకాలం వచ్చేసరికి మనం బట్టల దగ్గర చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది పడితే అది కట్టేసుకోవడం వల్ల మన బాడీకి అయితే అవి చాలా హాని చేస్తాయి. అలాంటప్పుడు మనం లేడీస్ ఏంటంటే మెత్తగా ఉండే బట్టలు, మనకు కంఫర్ట్గా ఉండే బట్టలు అయితే వాడాలి. అలానే నేనైతే ఒక ఐదు నైటీలు అయితే తీసుకున్నాను ఈ ఎండాకాలం సరిపడా, చాలా మెత్తగా ఉండేలాగా. అదొకటి తెలుసుకోండి మీరంతా కూడా. లేడీస్ కాటన్ చీరలు కానీ ఇలాగా మెత్తగా ఉండే బట్టలు కూడా ఈ ఎండాకాలం వచ్చేసరికి తీసుకోండి మీరు కూడా. అది మన ఒంటికైతే చాలా మంచిగా ఉంటాయి. కట్టుకునే బట్టల విషయంలో అయితే మనం ఎలాంటివి పొరపాట్లు చేయకూడదు. అలానే తినే తిండి విషయంలో కూడా ఈ ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండండి మీరంతా కూడా. ఒకసారి అయితే ఈ నైటీలు ఎలా ఉన్నాయో ఏంటో ఒకసారి అయితే చూద్దాం మనమంతా. ఒక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. చూసారు కదా, ఒక ఫస్ట్ నైటీ అయితే ఒకటి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎలా కనిపిస్తున్నాయో. ఇది చూడడానికి ఇలాగ ఉన్న చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి నైటీలు అయితే. చూసారు కదా, చాలా గల్లీగా. ఈ సైడ్ అయితే ఒక్కొక్క కుట్టు వేసుకుంటే సరిపోతుంది మనకి. ఏ కొత్త నైటీ అయినా సరే మన సైడు చుట్టూ అయితే కుట్లు అయితే వేసేసుకుంటాం. చూడండి, డిజైన్ కూడా చాలా సింపుల్గా ఉంది. నేనైతే ఎప్పుడు కూడా సింపుల్గా ఉండే నైటీలు అయితే తీసుకుంటాను. చూసారు కదా, ముందు ఒక నైటీ, ఇది సెకండ్ నైటీ. ఇదిగోండి, ఇది కూడా అలానే ఉంది, కొంచెం డిజైన్ అయితే మారింది. ఇది గ్రీన్ నైటీ. ఇది ఫ్లవర్స్ కూడా చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. నాకైతే ఐదు నైటీలు కూడా చాలా నచ్చాయండి. చూడండి ఒకసారి. ఇదైతే రెండో నైటీ కూడా అయిపోయింది. ఇదైతే స్కై బ్లూ. స్కై బ్లూ కూడా చాలా అందంగా అయితే ఉంది. స్కై స్కై బ్లూ వచ్చేసరికి ఫేవరెట్ కలర్ అనమాట. ఇదొకటి, బ్లూ ఒకటి నా ఫేవరెట్ కలరు. ఇదైతే చాలా నచ్చి తీసుకున్నాను నేను. ఈ డిజైన్ కూడా సింపుల్గా వచ్చింది. ముందు ఎలా ఉందో అదే సేమ్ డిజైన్ వచ్చింది. ఇది కూడా సైడ్ కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటాయండి నైటీలు వచ్చేసరికి. ఎండాకాలం అంతా మనం ఇలానే మెత్తగా ఉండే బట్టలు అయితే కట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కాటన్ శారీ అయితే తీసుకుంటారు. ఆ కాటన్ శారీ కూడా కట్టుకుంటారు. ఇప్పుడు ఎవరేమనుకున్నా పర్వాలేదండి, మనమైతే ఎండాకాలం వచ్చేసరికి ఇలానే మెత్తగా ఉండే నైటీలు కానీ కాటన్ చీరలు కానీ వాడాలన్నమాట. చూసారు కదా, ఇది కూడా డిజైన్ ఎలా వచ్చిందో చాలా అందంగా వచ్చింది. ఫ్లవర్స్ కూడా బాగా వచ్చాయి. లాస్ట్కి వచ్చేసరికి బ్లాక్. బ్లాక్ చూసారు కదా ఎంత బాగుంది. ఇది కూడా సేమ్ సింపుల్గా డిజైన్ వచ్చింది. ఇవన్నీ వచ్చేసరికి కుట్టు మీద కుట్టేసేసుకుని జాగ్రత్తగా మనం నచ్చిన సైజులో కుట్టేసుకుంటే చాలా రోజులు వస్తాయి. ఇలానే మనం వేసేసుకుంటే కుట్లు అయితే విడిపోతాయి. కాబట్టి మనం కొత్తగా ఏదైనా సరే తీసుకొచ్చేటప్పుడు పైన కుట్టు మీద కుట్టు అయితే వేసేసుకోవాలి. అవన్నీ మీ అందరికీ తెలుసు కదా. ఇంట్లో కానీ టైలరింగ్ చేసుకుంటే మనం మామూలుగానే కుట్లు అయితే వేసేసుకుంటాం. చూసారు కదా ఐదు నైటీలు కూడా ఎలా ఉన్నాయో. ఓకే రండి, నేను తీసుకొచ్చిన నైటీలు అయితే మీ అందరికీ కూడా చూపించాలనుకున్నాను, చూపించాను. వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.